హాయ్ అండి, నమస్తే. శ్రోతలందరికీ కథల తోటకు స్వాగతం, సుస్వాగతం. మీ మనసుకు నచ్చిన కథలను మీ వీణులకు విందు కలిగిస్తూ వినిపించడం కోసం మరో కథతో మీ ముందుకు వస్తున్నాను. మీరందరూ ఆదరిస్తారని, అభిమానిస్తారని ఆశిస్తున్నాను.
కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది అంటూ గొణుకుతూ అప్పుడే ఆఫీసు నుంచి వచ్చిన భర్త కాంతారావు గారికి కాఫీ తెచ్చి ఇచ్చింది సుమతి. ఏంటోయ్ నీలో నువ్వే గొణుక్కుంటున్నావు? ఏంటో అర్థమయ్యేటట్లు చెప్పొచ్చు కదా అన్నారు ఆయన. ఏం చెప్పమంటారు? చిలక్కి చెప్పినట్టు చెప్పాను మీకు. విన్నారా మీ అక్కగారి నోట్లో నువ్వు గింజ దాగదు అని. నా మాట వినకుండా ఆవిడ చెవులో ఊదారు. ఆవిడ సంగతి తెలిసిందేగా. తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకోదని, మనమ్మాయికి కుజదోషం ఉందని ఆవిడ ఊరంతా టామ్ టామ్ చేస్తోంది. ఒకరిని అనుకుని ఏం లాభం, మన బంగారం మంచిదవ్వాలి కాని. ఇక దీనికి పెళ్లి అయినట్టే అంది సుమతి. అవునా, మా అక్క అలా చెప్పదే ఎవరికి? అనుమానం పెనుభూతం, అనవసరంగా అపార్థం చేసుకోకు. మీ పుట్టింటి వాళ్లేమైనా చెబుతున్నారేమో కనుక్కో. జాతకం రాయించింది మీ తమ్ముడేగా అన్నాడు కాంతారావు. ఉరుమురిమి మంగళం మీద పడ్డట్టు ప్రతిదానికి మా అన్నదమ్ముల్ని ఆడిపోసుకోవడమే మీరు. ఆడలేనమ్మ మద్దెలబోడు అన్నట్లు. అయినా మా తమ్ముడేం మీ అక్కయ్యలాగా ఎవరికీ చాటింపులు వేసే రకం కాదు అంది సుమతి. ముంచేతి కంకణానికి అద్దమేలా. అయినా ఇప్పుడు ఆ గోల ఆపి అసలు సంగతికిరా. ఇంతకీ నీ బాధ మా అక్క అందరికీ చెబుతోందనా, మనమ్మాయి పెళ్లి కావడం లేదనా? చెవిలో జోరీగలాగా నసబెట్టకుండా ఏదో చెప్పు ముందు అన్నాడు కాంతారావు. ఇంకేం ఉంది చెప్పడానికి? మీకు ఎప్పుడూ కడుపే కైలాసం, ఇల్లే వైకుంఠం. నా మాట ఎప్పుడైనా పట్టించుకున్నారు గనకనా? అమ్మాయికో మంచి సంబంధం వాకబు చేద్దామని గాని, అల్లుడి కాళ్ళు కడిగి కన్యాదానం చేద్దామని గాని ఆలోచనే లేదు మీకు అంది సుమతి నిష్ఠూరంగా. ఓసి పిచ్చిదానా, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదే, ఆ ఘడియ రాలేదింకా మన పిల్లకి అన్నాడు తాపీగా. అబ్బబ్బా, మీకు చెప్పి చెప్పి నా తల ప్రాణం తోక్కి వస్తోంది. చెవి నీళ్లు కట్టుకుని పోరినా వినిపించుకోరు. మీ పెదనాన్న కొడుకు చూడండి, ఎంచక్కా 2 ఏళ్లలో ఇద్దరి ఆడపిల్లలు పెళ్లి చేసి గుండెల మీద కుంపటి దించేసుకున్నారు. కాస్త ఆయన ఎరుకలో ఏవైనా మంచి సంబంధాలున్నాయేమో అడగండి అంది సుమతి. వాడినా వాడు ఉపకారం అంటే ఊళ్ళోంచి పోయే రకమే. వాడి నుంచి నేను సహాయం ఆశించడం ఇసుకలో నూనె పిండినంత. అయినా వాడు అయిన వాళ్ళకి ఆకులు కాని వాళ్ళకి కంచాలు పెట్టే తరహా. వాడిన చచ్చినా అడగను అన్నాడు కాంతారావు. అయ్యో, అలా అనుకుంటే ఎలాగండి? వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు. ఆయన ముందు మనం ఎంతటి వారం? అయినా మన నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. మీరోసారి ఫోన్ చేయండి. ఆ తరువాత అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకుందాం అంది సుమతి. వాడి గురించి అరటి పండు ఒలిచి చేతిలో పెట్టినట్టు చెప్పినా నీకు అర్థం కావటం లేదు. సరేలే, తుమ్మితే ఊడిపోయే ముక్కు ఉన్నా ఒకటే పోయినా ఒకటే. నీ తృప్తి కోసం వాణ్ణి అడుగుతాను. ఆ ఫోన్ ఇటు తీసుకురా అన్నాడు కాంతారావు. హలో అన్నయ్య, నేనురా కాంతారావుని. ఎలా ఉన్నావు? అమ్మాయిల దగ్గర నుంచి ఫోన్లు వస్తున్నాయా? కులాసాగా ఉన్నారా? ఏం లేదు, ఈ ఏడు మా శ్రీవల్లికి సంబంధాలు చూడడం మొదలు పెట్టాము. నీ ఎరుకలో ఏవైనా మంచి సంబంధాలుంటే చెప్పమని నీ మరదలు అడగమంటే అందుకని ఫోన్ చేస్తున్నాను నీకు. మేనరికమా? లేదన్నయ్యా, నీకు తెలియనిదేముంది, పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు. అయినా వాడిని గారాబంతో చెడగొట్టింది అక్క. మొక్కై వంగనిది మానై వంగునా? వాడికి ఇంకా ఉద్యోగం సద్యోగం లేదు, స్థిరపడలేదు. ఓ పక్క అక్కయ్య అంటూనే ఉందిలే సంబంధం కలుపుకోరా అంటూ. మా ఇద్దరికీ సుతారాము ఇష్టం లేదు. అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు, వద్దు అని చెప్పేశాలే అక్కకి. ఏదైనా సాంప్రదాయ కుటుంబం, మంచి ఉద్యోగం చేసుకుంటున్న పిల్లాడెవరైనా ఉంటే చెప్పు. నా స్థితిగతులు నీకెరుకేగా. అవును, జాతకంలో కొంచెం కుజదోషం ఉందట. ఏవో పరిహారాల పూజలు చేయించింది మీ మరదలు. అక్క చెప్పిందా అన్నాడు కాంతారావు. ఆ ఫోనులో ఆ అన్నగారి మాటలు అన్నీ విని విసురుగా ఫోన్ పెట్టేశారు కాంతారావు గారు. ఏంటండి, ఏమన్నారు మీ అన్నయ్య అంది సుమతి. నీ మాట విని వాడికి ఫోన్ చేశాను. నా చెప్పుతో నన్ను కొట్టుకోవాలి. మంచోడు మంచోడు అంటే చంకనెక్కి కూర్చున్నాడట. ఇలాంటి వాడే. కళ్ళు నెత్తికెక్కాయి వాడికి. కడుపు నిండిన బేరాలు, కడుపు నిండిన మాటలు వాడివి. ఏంటో ఆడపిల్ల పెళ్లి చేయడం అంటే ఆషామాషి అనుకుంటున్నావా? నాకంటే ఏదో అదృష్టం వచ్చి మంచి సంబంధాలు వచ్చాయి. అందరికీ అలా రావు. ఎవరైనా పెళ్లిళ్ల పేరయ్యని పట్టుకొని గంతకి తగిన బొంతను వెతుక్కోమని ఉచిత సలహా పడేశాడు. ఊరుకున్నంత ఉత్తమం లేదు, బోడిగుండంత సుఖం లేదు. అనవసరంగా వీడికి ఫోన్ చేసి మాటలనిపించుకున్నాను అన్నాడు కాంతారావు కోపంగా. అయ్యో, అంత మాట అన్నారా? అయినా జిహ్వకో రుచి పుర్రెకో బుద్ధి. పోన్లేండి, ఆయన బుద్ధి బయటపడింది. తలని తన్నేవాడొకడుంటే తాడిని తన్నేవాడొకడుంటాడు. ఏదో ఒకరోజు ఆయనకే తెలుస్తుంది. ఉంగరాల చేత్తో మొట్టేవాడే చెబితేనే మాట వింటారు కొందరు. మీరేం బాధపడకండి, మనసుంటే మార్గముంటుంది. ఆ దేవుడే మనకో దారి చూపిస్తాడు. చెప్పటం మర్చిపోయా, నా చిన్నప్పటి స్నేహితురాలు పార్వతి నిన్న గుళ్ళో కనపడింది. తనకి తెలిసిన మంచి సంబంధాలున్నాయట. ఈరోజు మన ఇంటికి వచ్చి చెబుతానంది. చూద్దాం తనేం చెబుతుందో. విత్తం కొద్దీ వైభవం, పైగా మన దురదృష్టం గోరు చుట్టు మీద రోకలిపోటులాగా పిల్లకి కుజదోషం ఒకటి, అది కప్పెట్టి పెళ్లి చేయలేం కదా అంది సుమతి. మర్నాడు కాంతారావు ఆఫీసు నుంచి రాగానే ఆనందంతో ఎదురెళ్ళింది సుమతి. ఏంటోయ్, గాజుల గలగల గుమ్మంలోనే ఎదురయింది. కొంపదీసి ఉదయం నేను నక్కని తొక్కి వెళ్ళినట్టున్నాను అన్నారు చమత్కారంగా. పోండి, మీకెప్పుడూ వేళాకోళమే. ముందిలా కూర్చొని కాఫీ తాగుతూ నేను చెప్పే విషయం సావధానంగా వినండి. ఈ చెవితో విని ఆ చెవితో వదిలేయకండి అంది. ముద్దొచ్చినప్పుడే చంకనెక్కాలి అనుకుంది సుమతి. బుద్ధిగా చేతులు కట్టుకొని ఆ ఇప్పుడు చెప్పు అన్నాడు కాంతారావు. నిన్న నా స్నేహితురాలు పార్వతి గురించి చెప్పాను కదా, మధ్యాహ్నం తను వాళ్ళ ఆయన్ని తీసుకుని మన ఇంటికి వచ్చింది. ఆయన బ్యాంక్ మేనేజర్గా పనిచేసి రిటైర్ అయ్యారట. పెద్దది ఆడపిల్లకి పెళ్లి చేసి కాపురానికి పంపారట. తర్వాత అబ్బాయి వేణుగోపాల్ MBA చేసి ఏదో కంపెనీలో చేస్తున్నాడట. నెలకి 1,00,000 పైగా జీతం వస్తుందట. ఊళ్ళో నాతో పాటు మన వల్లిని చూశారు కదూ, పిల్ల చక్కగా చిదిమి దీపం పెట్టుకునేలా ఉంది అనిపించిందట. వాళ్ళ వేణుకి చేసుకుంటామని అడిగారు. అప్పటికీ చెప్పాను, అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉంది అన్న సందాన పిల్ల జాతకంలో కుజదోషం గురించి కూడా చెప్పాను. వాళ్ళకి అలాంటి పట్టింపులు ఏవీ లేవని, అసలు జాతకాల గురించి ఆలోచించమని, పైగా పెట్టుపోతలు కూడా ఏవీ ఆశించమని చెప్పారు. నాకైతే వెతకబోయిన తీగ కాలికి చుట్టుకున్నట్లు అనిపించింది. ఉయ్యాల్లో బిడ్డను పెట్టుకుని ఊరంతా తిరిగామేమో మనం. ఇదిగో అబ్బాయి ఫోటో ఇచ్చి వెళ్ళారు చూడండి, దొరబాబులా ఉన్నాడు. మన శ్రీవల్లి పక్కన చూడముచ్చటగా ఉంటాడనిపించింది. ఇంతకంటే గొప్ప సంబంధం మనం తేలేము, ఆలోచించండి అంది సుమతి సంబరంగా. నువ్వు చెప్పింది నిజమే సుమతి, పిల్లాడు బావున్నాడు, కుటుంబమా మంచి సాంప్రదాయ కుటుంబమని చెబుతున్నావు. పైగా వాళ్ళకి ఈ జాతకాల పట్టింపులు లేకపోవడం నిజంగా మన అదృష్టం. సరే మరి రేపు వెళ్ళి మంచి చెడు మాట్లాడి వద్దాం అన్నాడు కాంతారావు. రేపటిదాకా ఎందుకు, శుభస్య శీఘ్రం తలుచుకున్నప్పుడే తాత ప్రయాణం అన్నట్లుగా ఇప్పుడే బయలుదేరదాం. మనం వస్తున్నట్లు పార్వతికి ఫోన్ చేస్తాను. మీనమేషాలు లెక్కబెడుతూ కూర్చుంటే పుణ్యకాలం కాస్త అయిపోతుంది. లేవండి లేవండి అంది సుమతి. లేడికి లేచిందే పరుగు. మా లేడిగారు యమా హుషారుగా ఉన్నారు. ఉండు, పనిలో పని మా పెదనాన్న కొడుక్కి ఫోన్ చేసి విషయం చెప్పాలి. గంతకి తగిన బొంత అన్నాడుగా. ఇప్పుడు నేను చెప్పే ఈ సంబంధం వాడికి కుక్కకాటుకి చెప్పు దెబ్బ అనిపించాలి. ఇనుము విరిగినా అతకవచ్చు గాని మనసు విరిగితే అతకలేము. అంతలా నా మనసుని బాధ పెట్టాడు వాడు అన్నాడు కాంతారావు. పోన్లేండి, ఊరందరిది ఓదారైతే ఉలిపికట్టెదోదారి, వదిలేయండి ఆయన్ని. గురువింద గింజ కింద నలుపెరగదట, మనకెందుకింకా ఆయన సంగతి, ముందు బయలుదేరదాం పదండి అంటూ భర్తని తొందరపెట్టింది సుమతి. వెళ్లేదారిలో, ఏవండి చెప్పటం మర్చిపోయా, ఇందాక పార్వతి వాళ్ళ ఆయన వచ్చినప్పుడు మీ అక్కయ్య గారు వచ్చారు. విషయమంతా తెలుసుకున్నారు. వాళ్ళు వెళ్ళాక తన కొడుక్కి శ్రీవల్లిని ఇవ్వలేదని ఉక్రోషంతో నానా మాటలు అన్నారు. ఏ రాయైతేనేం పళ్ళు ఊడగొట్టుకోవడానికి ఆ జాతకాల పట్టింపులు నాకు లేవన్నాను. అయినా నా మాటకి విలువనీయకుండా పరాయి సంబంధాలకు పోతున్నారు. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక పోతుంది అంటూ శాపనార్థాలు పెట్టిందావిడ. శుభం పలకరా పెళ్లి కొడక అంటే పెళ్లి కూతురు ముండయేది అన్నట్లుగా అపశకునపు మాటలేమిటి అని నాకు బాధేసింది అంది సుమతి. పోనీలే, మా అక్క సంగతి తెలుసుగా నీకు. నువ్వెందుకు గుమ్మడికాయల దొంగంటే భుజాలు తడుముకుంటావు? పట్టించుకోకు. గుడ్డి గుర్రానికి పళ్ళు దోవడం తప్ప దానికి వేరే పని పాట లేదు. పని లేని మంగలి పిల్లి తల గొరిగినట్లు అది అలా వాగుతూనే ఉంటుంది. వదిలేయ్ తన మాటలు, ఎప్పుడూ ఉండేవేగా అంటూ భార్యను ఓదార్చాడు. పెళ్లి చూపులు అయిపోవడం, పెళ్లి మాటలు మాట్లాడుకోవడం, ఆకాశమంత పెళ్లి పందిరిలో భూదేవంత అరుగు మీద కాంతారావు సుమతి దంపతులు పెళ్లి కొడుకుకి కాళ్లు కడిగి కన్యాదానం చేయడం అయిపోయి అమ్మాయిని అత్తగారింటికి సాగనంపారు. పైపంచతో చెమర్చిన కళ్లను తుడుచుకుంటూ అందరి కాళ్ళు మొక్కినా అత్తవారింటికి పోక తప్పదు కదా అంటూ అనుకున్నాడు ఆ ఆడపిల్ల తండ్రి. ఈ జాతకాలు కుదరడం లేదనే వంకో, ఈ కుజదోషం కారణంగానూ చాలామంది ఆడపిల్లలకి అసలు వివాహమే కాకపోవడమో జరుగుతుంది. విజ్ఞానం ఇంతలా వెల్లివిరిసి ప్రపంచం ఆధునికంగా ముందుకు సాగిపోతుంటే ఇంకా ఈ మూఢనమ్మకాలేంటో. ఆడపిల్లల జీవితాలకి ఈ జాతకాలు ఓ అడ్డుగోడలు. చదువుకున్న వారిలోనే ఈ జాడ్యం ఎక్కువగా ఉంది. మా శ్రీవల్లి చేయందుకున్న వేణుమాధవ్ ఓ ఆదర్శం కావాలి అనుకున్నాడు కాంతారావు. ఇంతలో ఫోన్ మోగింది. ఈ పెళ్లికి పిలవలేదుగా, అందుకే ఈ సంగతి తెలియక కాంతారావు పెదనాన్న కొడుకు, ఒరేయ్ కాంతారావు, మీ అమ్మాయికి ఏదైనా సంబంధం ఉంటే చెప్పమన్నావుగా, ఇక్కడే మీ సేవలో చేస్తూ ఉంటాడు. నెలకి 10,000 జీతం. అతనికి కుజదోషం ఉందట, సరిపోతుంది ఇద్దరికి. వాళ్ళ నెంబర్ ఇస్తాను, ఓసారి మాట్లాడి సంబంధం కుదుర్చుకో. నా పేరు చెబితే కట్నంలో కాస్త తగ్గిస్తారు అన్నాడు. ఆ అన్నయ్య, దొంగలు పడ్డ 6 నెలలకి కుక్కలు మురిగాయట, అర్థమైందనుకుంటాను అంటూ ఫోన్ పెట్టేశాడు కాంతారావు.